ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మరి ఈ తులారాశి వారికి ఈ మాసం మొత్తం కూడా కలిసి వస్తుంది. తప్పనిసరిగా సకాలంలో అన్ని పనులు కూడా పూర్తి చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విదేశీ ప్రయాణము అనేటువంటిది కూడా ఈ జాతకులకి ఈ మాసం ఎక్కువగా ఉంది. అలాగే గత కొంతకాలంగా ఏ విషయమై మీరు బాధపడుతూ ఉంటారో వాటికి చక్కని పరిష్కారము అనేటువంటిది కూడా ఈ మాసం లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పుణ్యక్షేత్రాలు తిరిగే అవకాశం కూడా ఎక్కువ, తీర్థయాత్రలు చేయగలుగుతారు, దైవ దర్శనాలు ఎక్కువగా చేసుకుంటారు, చాలా మానసిక ప్రశాంతత అనేటువంటిది పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గత కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి పనులన్నిటికీ కూడా, సమస్యలన్నిటికీ కూడా ఈ మాసం చక్కని పరిష్కారం పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఆనందోత్సాహాలతో గడపగలుగుతారు. చాలా చాలా సంతోషంగా గడిపే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ మాసం మొత్తం కూడా. అలాగే ఈ మాసము మరి ఈ తులారాశి వారు తప్పనిసరిగా ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను చదవడము చాలా చాలా మంచిది. అలాగే వీరు సుదర్శన కవచం అని చెప్పేసి ఉంటుంది. ఆ సుదర్శన కవచం అనేది కూడా ప్రతిరోజు ఒక్కసారైనా చదువుతూ ఉండడం వలన వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో కూడా మీకు చక్కగా అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్.